యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో నూతనంగా శివాలయ విగ్రహ ప్రతిష్టాపన మరియు నవగ్రహాల ప్రతిష్టాపన, గణేశుని విగ్రహ ప్రతిష్టాపన, నూతన గజస్తంభం ప్రతిష్టాపన వేద మంత్రాల సమక్షంలో ఘనంగా ప్రతిష్టాపించినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. వారిని గ్రామ పెద్దలు సాధారణంగా ఆహ్వానించి ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు Chittedi Janardhan Reddy, Jayamma, Chittedi Narasimha Reddy, Vijaya, single window chairman Venkatrama Reddy, Anjali, Jagastham దాత సొలిపురం శ్రీకాంత్ రెడ్డి, BJP రాష్ట్ర నాయకులు అభితేజీ రెడ్డి, జిల్లా నాయకులు బండారు నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ జినుకల దానయ్య, పలుసం సతీష్ గౌడ్, గరిసె రవి, గుట్ట చైర్మన్ గణేష్ రెడ్డి, బండి రవి, చిట్టా సురేందర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, ఎల్లారెడ్డి, ఎలిమినేటి వెంకటేశం, కనకాచారి, ఆవుల స్వామి, సుధాకర్, కల్లెం బాలశంకర్ మరియు గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకొని మొక్కులు తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆచమనీయం సమర్పయామి. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభోం విశ్వం దేవమక్షరం పరమం పదం విశ్వత పరమానిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమే వేదం బృహస్పతిపదే పదం విశ్వస్వాగ్నేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరి హర మహాదేవ, హరి హర మహాదేవ, హరి హర మహాదేవ.
ఒకసారి పైకి లేదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వరసేనాం నిస్సందివేదసః యో దేవేభ్యో ఆతపతిః యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః. నమో రుద్రాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మణ జనేందః మిశ్రతే తత్ప్రభం యస్తవ్యం బ్రాహ్మణో విద్యాన్ యస్సతే లక్ష్మీ చవత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం న అశ్వినౌ వ్యాప్తం న ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం దేవమక్షరం పరమం పదం విశ్వత పరమానిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేదం ప్రశస్త విశ్వమజీవతే పదిం విశ్వస్వాత్మే స్వరగుంస.
ఇంతో అంతో ఉండాలి. అనాదిగా మన సాంప్రదాయం మన ఇవన్నీ కూడా నడుపుతూ ఆ దేవుని ఎడల కూడా మన భక్తి శ్రద్ధలను కూడా చూపెడుతూ మన సంస్కృతి కాపాడుకునే కార్యక్రమం చేస్తాం, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అది ఈరోజు గొప్పగా శివాలయం కట్టుకుర్రు. ఈ కఠిన జనార్దన్ రెడ్డి గారికి మరి అట్లే గ్రామస్తులందరికీ కూడా మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతా ఉన్నాం. చాలా సంతోషం. నమస్కారం.
ఓం నమః శివాయ.
సరే సార్, పట్టేలు పట్టుకో పట్టు అన్నా.
బాగా చేసిండ్రు.
ఇవన్నీ కూడా కాశీ నుంచి తీసుకొచ్చినాం.
అంతేలే.
నంది కానీ మన వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు అక్కడ నామగ్రహాలు, 9 నవగ్రహాలు, రథనాలు.
అంత బాగా చేసిండ్రు. అయితే మేము కూడా ముందుకు రావాలి. ఈరోజు సీఎం గారు యాదగిరి గుట్ట ఈరోజు ఇంకో గొప్ప కార్యక్రమం TELANGANA రాష్ట్రంలో అయింది. ఏంటంటే కుంభాభిషేకం యాదగిరి గుట్ట మన లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో కుంభాభిషేకం జరగడం, అట్లనే దానికి స్వర్ణ తాపడం కూడా ఆ గోపురానికి స్వర్ణ తాపడం కూడా స్వర్ణ తాపడం ఆ గోపురానికి చేసి ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు.
లోగో పెట్టు సార్, లోగో పెట్టు, లోగో పెట్టు అన్న. ఏమన్నా చేస్తా ఇస్తుండ్రా అది.
కాబట్టి మాకు ఆలస్యమైంది. మరి ఏదున్నా ఒక గొప్ప కార్యక్రమం అక్కడ యాదగిరి గుట్ట మన ఇలవేల్పు లక్ష్మీనరసింహస్వామి చేసుకొని ఇక్కడికి రావడం కొంచెం ఆలస్యమైంది. ఏదున్నా మీరు మంచిగా టెంపుల్ కట్టుకుని చాలా సంతోషం.
సార్ సార్ సీఎం గారు గుట్టకు వచ్చిన ఏమన్నా కొన్ని సార్, సీఎం రేవంత్ రెడ్డి గారు గుట్టకు వచ్చారు కదా, ఏమన్నా కొన్ని నిధులు గిట్ల ఏమన్నా సార్?
అంటే ఈరోజు వచ్చింది అంటే ఒక దైవ కార్యక్రమం. నిధులు మనం ఎప్పుడైనా అడగవచ్చు. మన సీఎం కేసీఆర్ లెక్క కాదు కదా. కేసీఆర్ అంటే సంవత్సరానికి ఒకసారి దొరుకుతాడు, దొరకడు. మా సీఎం ఎప్పుడంటే అప్పుడు వస్తాడు, కలుస్తాడు, మనం వెళ్ళొచ్చు, ఆయన తీసుకొస్తాడు. సో మనకు ఇబ్బంది లేదు. సో ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సీఎం గారు మనకు అందుబాటులో ఉంటారు. మనకు సంబంధించిన నిధులు తీసుకురావడానికి ఆస్కారం ఉంది, అదేం ఇబ్బంది లేదు. ఈరోజు ఓన్లీ దైవిక కార్యక్రమం జరిగింది. లక్ష్మీనరసింహ స్వామి ఆలయం కుంభాభిషేకం జరగడం, స్వర్ణ ఆ యొక్క ఏమి ఆ గోపురానికి మరి ఏది స్వర్ణ తాపడం చేయడం జరిగింది. ఓకే.
స్థానిక అరూరు గ్రామ ప్రతిష్టను నిలబెట్టేటువంటి విధంగా మన గ్రామంలో 1200 సంవత్సరాల క్రితం నుంచి కొలువై ఉన్నటువంటి పాత శివాలయాన్ని మరి భక్తాదులందరూ పునరుద్ధరింపజేసి ఈ నెల అనగా ఈ రోజున 23వ తారీఖున ఆదివారం అంగరంగ వైభవంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినారు. ఇందులో అనేక మంది వదాన్యులు దాతలు మరి పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూలమూర్తులైనటువంటి ప్రధాన విగ్రహం శివాలయం ప్రతిష్టాపన జరిగింది. నందీశ్వర గణపతి సుబ్రహ్మణ్య నవగ్రహ యుగళ నాగేంద్ర స్వామితో పాటుగా మహాధ్వజముని ఇక్కడ ప్రతిష్టాపన చేసినారు. మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా అత్యంత ఉన్నతమైనటువంటి 45 అడుగుల పొడవు ఉన్నటువంటి రాతి ధ్వజాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ ప్రతిష్టలో భాగంగా ఇక్కడి దాతలు జనార్దన్ రెడ్డి గారితో పాటుగా మొదలుగా గల వెంకట కిషన్ రావు గారు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు కావచ్చు, ఇంకా అనేక మంది గ్రామస్తులు పెద్దలు ఇక్కడ సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. మరి ఇట్టి దివ్యమైనటువంటి కార్యక్రమానికి ఇక్కడికి శాసనసభ్యులు మాన్యులు శ్రీమాన్ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు.
అనిల్.
అటువంటి ఈ దివ్యమైనటువంటి మరి కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని ఈ రోజు తమ శక్తి కొలది పాలు, పెరుగు, పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసుకున్నారు. అలాగే కార్యక్రమంలో భాగంగా రేపటి శివరాత్రి రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవాలను కూడా నిర్వహించుకోబోతున్నారు. మరి ఇట్టి కార్యక్రమం లోక కళ్యాణార్థం జరపబడ్డది. స్థానిక భక్తులే కాకుండా వాడవాడలా కదిలి వచ్చి ఈ స్వామివారిని మీరంతా కూడా దర్శనం చేసుకొని ఆ ఉమామహేశ్వర స్వామి అనుగ్రహాన్ని మీరందరూ కూడా తప్పకుండా పొందుతారని మనస్ఫూర్తిగా భావన చేస్తూ సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
అధికార ప్రతినిధి, TELANGANA రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా నా పేరు జిట్టా సురేందర్ రెడ్డి, ఎక్స్ హర్మంగా హనుమాన్ టెంపుల్ చైర్మన్గా, అదేవిధంగా శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్గా బాధ్యతలో ఉన్నాను. ఈరోజు అరూరు గ్రామానికి రావడం జరిగింది. చిట్టడి వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో జనార్దన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు చాలా గొప్పగా, భవ్యంగా, దివ్యంగా, మహోన్నతంగా దేవాలయాన్ని పునర్నిర్మాణ కార్యక్రమం పునర్నిర్మించుకొని దీన్ని బాగా అభివృద్ధి పందాలు తీసుకుపోయి లక్షలాది రూపాయలు ఇచ్చిన చిట్టడి ఫ్యామిలీకి ముందుగా ధన్యవాదాలు. కులాలను పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి, మేము సైతం మేమంతా ఒక్కటే అనే నినాదంతో ఒక కట్టెల మోపులా, ఒక ఆవుల మందలాగా మేమంతా సమూహంగా సమైక్యంగా కలిసిమెలిసి కార్యక్రమాన్ని చేపట్టామని వారు ఇప్పటిదాకా ఎంతో గర్వంగా చెప్పినారు. ఇందులో 16-17 మంది పూజారులు, అందులో కూడా నిష్ణాతులు, ఘనాపాటి లాంటి వాళ్ళు వచ్చి ఈరోజు పూజా కార్యక్రమం గావింపజేసి మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం రావడం జరిగింది. దానికి తోడుగా మీ పత్రికా ముఖంగా, మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, ప్రతి హిందూ సోదరుడు తప్పకుండా హిందూ కార్యక్రమాలు పాల్పంచుకొని ఈరోజైతే HYDERABAD పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న జిహాదీ లాంటి కార్యక్రమాలని మీ ద్వారా మేము మా హైందవ సోదరులకు అందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాం. ఓ పక్క మోదీ గారి నాయకత్వం, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చాలా చక్కగా జరుగుతూ ఉంది. దానికి నిదర్శనంగా కూడా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని మీ ద్వారా తెలియజేస్తూ, ప్రతి హిందూ కూడా తప్పకుండా ప్రతి కార్యక్రమం, హైందవ కార్యక్రమం ఏదున్నా సరే దాంట్లో పాలు పంచుకొని అందరికీ తనకు నచ్చిన విధంగా తన వంతు సహకారంగా 10 మందికి తెలియజేయవలసిన అవసరం ఉంది. లవ్ జిహాదీలు ఒక హిందూ అమ్మాయిని ప్రేమిస్తే, ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, ఒక హిందూ అమ్మాయిని పటాయిస్తే అంటారు వాళ్ళ భాషలో. పటాయించుకొస్తే ఇంత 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 అని ఫీజులు నిర్ధారణ జరిపి ఈరోజు HYDERABAD లో మన పిల్లలని లవ్ చేస్తూ వాళ్ళని వాళ్ళ మతం పట్ల ఆకర్షింపజేసుకొని మన కమ్యూనిటీని కించపరుస్తున్న ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు మీకు తెలియదు కాదు, చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యనగర్ టెంపుల్ నుంచి మొదలుకుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మచ్చ నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా ఏ రకమైనటువంటి అగౌరవ కార్యక్రమాలు జరుగుతున్నా మీకు తెలియదు కాదు. ఎంత చక్కటి కార్యక్రమంలో కుంభమేళ కార్యక్రమం లాంటి కార్యక్రమాలు ప్రతి హిందువు పాల్గొని మరి దేశానికి, తనకు, తన కుటుంబానికి ఒక చక్కటి ఒక ఆనందదాయకమైన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి కార్యక్రమం పాల్పంచుకొని ఇక్కడ మీరు రావడం, మీరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీరు కూడా మీ వంతు ప్రచారం, మీ వంతు సహకారం, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీరు కూడా చక్కటి కార్యక్రమం అందరికీ మీ ద్వారా హిందువుల మేలుకొల్పే జాగరణ కార్యక్రమం చేయవలసిందిగా మేము కూడా బాధ్యత ఉందని మరొకసారి నా వంతుగా మీకు తెలియజేస్తూ ఇందులో పాల్పంచుకున్నటువంటి గౌరవనీయులు నరసింహారెడ్డి గారు, చిట్టెట్టి సిఎన్ రెడ్డి గారు, అదే అభితేజ్ రెడ్డి గారు, అదే నరసింహారెడ్డి గారు HYDERABADకి వెళ్ళి వచ్చిన విద్యా సంస్థల దాత నవీన్ కుమార్ గారు, మరి ఆర్ఎస్ఎస్ ప్రముఖ అక్కడ వారు కిషన్ గారు, మా మిత్రులందరూ కూడా ఇందులో పాల్పంచుకుని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. బంధువులు, మిత్రులు HYDERABADకి వెళ్ళి రావడం, ఇట్లాంటి కార్యక్రమాలు పాల్పంచుకోవడం శుభపరిణామంగా భావిస్తూ హిందూ జాగోరే, హిందూ జాగోరే, అగ్లే వాళ్ళకు భగవారే, మాకు పోటీ ఎవరు రారు, మేము ఒక సాటి రామని చెప్పి క్రిస్టియన్లు కూడా గౌరవిస్తున్నాం, ముస్లింలు కూడా గౌరవిస్తున్నాం. హిందువులను గౌరవించండి, హిందువులను కించపరిస్తే ఎవరు ఊరుకోరు. పత్తర్కే ఈట్కే పత్తర్కే జవాబు ఈడ్స్తేనే, పత్తర్కే జవాబు ఈడ్స్తే.
సందర్భంగా గ్రామానికి విచ్చేసిన బంధుమిత్రులు, చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామ ప్రజలందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ గుడి నిర్మాణంలో, పునర్నిర్మాణంలో కీలక పాత్ర వహించిన చిట్టెటి జనార్దన్ రెడ్డి గారు వారి సొంత నిధులతో ఈ గుడిని పునర్నిర్మించడం జరిగింది. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఆ శివుని ఆశీస్సులు మన TELANGANA ప్రజలపైన, ముఖ్యంగా మన పరిసర ప్రాంతాలు, మన గ్రామ ప్రజలపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.